ఏదైతే ఈరోజు జలవనరుల శాఖ మీద చర్చ జరుగుతూ ఉందో, ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ఇంటర్లింక్ రివర్స్ అనేది తీసుకొని గోదావరి, కృష్ణా, పెన్నా నదుల్ని అనుసంధానం చేయాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు కాబట్టి ఒక్క విషయాన్ని నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావాలని ఆలోచన చేస్తా ఉన్నా.
మీరు త్రీ మినిట్స్ అడిగారు, వన్ మినిట్ అయిపోయి చూసుకోండి.
ప్రధానంగా ఏదైతే గోదావరి డెల్టాకు సంబంధించి కాటన్ మహాశయుడు నిర్మాణం చేసిన కాటన్ బ్యారేజీ ధవళేశ్వరం ఉందో, అది గత ప్రభుత్వ హయాంలో నిర్వహణ లోపం పూర్తిగా ఉండి నిర్లక్ష్యం వలన ఇవాళ ప్రమాద పరిస్థితుల్లో ఉందనేది మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి, జలవనరుల శాఖ మంత్రి దృష్టి గారికి తెస్తున్నా. ఏదైతే ధవళేశ్వరం నుంచి విజ్జేశ్వరం వరకు ఏడు కిలోమీటర్ల పొడవున ఈ బ్యారేజ్కి నూట డెబ్బై ఐదు ఫ్లడ్ గేట్లు, ఇరవై రెండు స్లూయిస్లు మొత్తం కలిపి నూట తొంభై ఏడు ఉంటే రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ బ్యాంక్ కానీ అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ నిపుణులు కానీ వచ్చి ఆ గేట్లన్నింటిలో నూట పదిహేడు గేట్లు మార్చాలని ప్రతిపాదన చెప్పి హెచ్చరించినప్పటికీ పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. దానివల్ల ఇవాళ కాటన్ బ్యారేజీ ప్రమాద పరిస్థితుల్లో ఉంది. తక్షణమే ముఖ్యమంత్రి గారు దృష్టి సారించి ధవళేశ్వరం బ్యారేజీని రక్షించే చర్యలు తీసుకోనట్టయితే పెద్ద ప్రమాదం, పెను ప్రమాదం పొంచి ఉందనేది మీ ద్వారా సభ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువస్తూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు.